మీ జగన్మోహన్ రెడ్డి, మీ ఎమ్మెల్యే, మీరు ఏదైనా పీకుంటే మెజార్టీ వస్తుంది. మీరు ఏమి పీకలా, మీ ఎమ్మెల్యే పీకలా, నువ్వేం పీకలా, మీ జగన్ ఏం పీకలా. మా మా నాయకులతో మీకేం పని? మీకు మెజార్టీ పన్నెండు వేలు వచ్చేటప్పుడు ప్రతి గ్రామంలో నాయకులకు ఫోన్ చేసి బెదిరించాల్సిన అవసరం నీకేముంది? ప్రతి నాయకుడికి ఫోన్ చేసి నువ్వు సాయంత్రానికి నాకు సరెండర్ కాకపోతే చావాలి సిద్ధుల నాయుడు చేస్తాడు, మురళీకృష్ణారెడ్డికి చేస్తాడు, నాకు చేస్తాడు, మిగతా గ్రామాల్లో ప్రతి ఒక్కరికి ఏ గ్రామంలో నువ్వు ఎవరికి ఫోన్ చేయకుండా ఉండవు.
నాకైతే చేయలేదయ్యా.
నీ దమ్ము, నీకు అంత దమ్ము, అంత సత్తా, నీ జీలో అంత దమ్ము ఉంటే మా జీలో ఎందుకు గెలిపెడతావు? మా నాయకుల జీలో నీకు ధైర్యం దమ్ము ఉంటే నువ్వు ఎలక్షన్ చేసుకో, ఓట్లు అడుక్కో, గ్రామంలో పోయి ఓట్లు అడుక్కో, మీ నాయకులకు చెప్పుకో. మా నాయకులతో నీకేం పని? నిద్రలేస్తే ఫోన్ చేసి అని చెప్పినా బెదిరిస్తావు, లేదా సరెండర్ కావాలంటావు. నీకు పన్నెండు వేలు మెజార్టీ వచ్చేటప్పుడు నీకెందుకు మా నాయకులతో పని? మేము మీ నాయకుల్ని ఏమైనా కలిపెడుతున్నావా? శేఖర్ రెడ్డిని ఏమైనా కలిపెట్టావా? లేకపోతే చెంబేడు అతన్ని ఏమైనా కలిపెట్టావా? లేకపోతే మీ ఊర్లో నీ సర్పంచ్ని కలిపెట్టావా? మీ మీ మా నాయకులతో నీకేం పని? నీలో దమ్ము.